వాడమాట అన్నా నేను ఎట్లా చెప్పాలి?
మా అన్నగానికి నేను మరుగున పెట్టి చెప్తే మా అన్నగాని కనుక్కుంటానుకున్నది.
ఏం బాధ కలిగింది చెల్లె?
అన్నయ్యా, నిన్న మొన్న నేను లంగ జాకెట్ వేసుకున్న నేను ఈ అల్లకి రోజు అన్న నాకు సీర కట్టే వయసు నాకు వచ్చినాదా
తీరటే వయసు నాకు వచ్చినాదా?
అన్నా, సీర కట్టే వయసు నాకు వచ్చినాదా
ఆ తీరటే వయసు నాకు వచ్చినాదా?
చెల్లెరావే చెల్లె చంద్రాలాదేవి,
చెల్లెరాయే చెల్లె చంద్రాలాదేవి.
ఓ చెల్లె నిన్న మొన్న నీకు లంగగట్టే వయసు దాని ఇలా చీర కట్టే వయసు వచ్చినంటాను చెల్లె.
అన్నయ్యా.
నీకు చీర చీర మీద కోరికలు కలిగినాయి చెల్లె.
చాలా లేరా ఇక్కడ పనపడకడ
ఈ అప్పన్న పాట కాడ సాలలు లేరా, ఒక్కటి కాదు నీకు వంద చీరలంటే తెత్త చెల్లె.
ఒక్కటి కాదు.
ఇప్పుడే పెద్ద పెళ్లికి పోతా, నీకు కోరుకున్న చీరే కోరుకున్న జాకెట్ ఎత్త, ఆరు వేల పట్టు చీర మూడు వేల జాకెట్ ఎత్తని చెల్లె. నేను తోడబుట్టిన అన్నను నీకు ఉన్నప్పుడైనా, అంటే
తోడబుట్టిన అన్నను నీకు ఉన్న చెల్లె,
తోడబుట్టిన అన్నను నీకు ఉన్నా చెల్లె,
తోడబుట్టిన అన్నను నీకు ఉన్న చెల్లె.
ఓ అన్నవరాల రాజా, అన్నను నిన్న మొన్న లంగ జాకెట్ వేసుకుని అలా చీర కట్టే వయసు వచ్చిందంట చెల్లె.
చీరలు ఎత్త చెల్లె.
గా చిన్న మాట నువ్వు బాధపడుతున్నావు, ఎక్కడికన్నా వెళ్ళిపోయి నాకు పదివేల పట్టు చీర ఎత్తా, ఐదు వేల తల జాకెట్ ఎత్తానంటున్నావా?
అరే రే రే.
కాదు అన్నయ్యా, చీర కట్టే వయసు వచ్చిందంట గా చీర కాదు.
మరేం బాధ కలిగింది
నిన్న మొన్న మొగ్గలు నేను అన్నయ్యల్లా పూసిన పువ్వునైనా నేను అయినా అన్నా.
ఆ పూసిన పువ్వును నేను అయినా అన్నా.
చెల్లే? ఇంత చిన్న మాటకే చిన్నపోయి మాట్లాడుతున్నావా చెల్లే? ఈ పెద్ద పెళ్లి కాడ భక్తాని కాడ పూలు అమ్మటోళ్ళు ఎంతో మంది ఉన్నారు.
పూలు కరువైన
పూలు కరవైన చెల్లె, ఇప్పుడే ఐదు వందలు వేయని వెయ్యి రూపాయలు కోరి నీకు కోరుకున్న పూలు నేను తెచ్చేదాను,
ఆ కోరుకున్న పూలు నేను తెచ్చేదానా,
కోరుకున్న పువ్వులు నేను తెచ్చేదాను.
కోరుకున్న పూలు నేను తెచ్చేదానా.
అన్నయ్యా, నేను బట్టమాసి నేను బండు దూరమైతే
చెల్లెలు ఏం బాధరా
బట్టమాతే నేను బాట దూరమైతే,
అన్నా, బట్టమాసి నేను బండు దూరమైనా
బాటమాతే నేను బాట దూరమైనా.
చెల్లెలా? బట్టమాసి బాండ దూరం అవుతుందంటాను, అన్నగానికి అర్థమైతే లేదు చెల్లే. నా రెక్కల్లా బొక్కల్లా మేళ్ళం చెల్లే. అయ్య వదచ్చిపోయిన కాడి నుంచి మనం మంత్రి మల్లయ్య వీరలచ్చమ్మ చేతులు పెరిగినాము.
అన్నా
వీరలచ్చమ్మ మాట పట్టుకొని మంత్రి మల్లయ్య మన ప్రాణం తీస్తానని అన్న వల్ల ఆయన కాళ్ళు పట్టుకుంటే మన ఇంటికి తర్వాత ఉంటాడు. అడవి లోపల మన తోలిండు, మన ప్రాణంగా పాడిండు. మనం పుట్టిన కాడ నుంచి ఓ తెలిసిన కాడ నుంచి నిన్ను వాసి నేను ఉండలేదు, నన్ను వాసి నువ్వు ఉండలేదు చెల్లె, నిన్ను పెంచుకున్నా. ఆగో సంఖనెత్తుకుంటే సంఖ కాయ కాసింది, బుధానెత్తుకుంటే బుధం కాయ కాసింది చెల్లే.
అన్నా
బట్ట మార్చే చెల్లె, నేను బట్టాలు నేను నేను విండేదాను.
బట్టలు నేను నేను విండేదాను.
పిండుతూ చెల్లె.
అన్నా అన్నవారాల రాజా, చీర కట్టే వయసు వచ్చిందంటే చెల్ల నీకు చీరలు తెస్తానన్నావు.
మగ భాగ్యాలకి ఏం
తెత్తా
నేను పూసిన పువ్వునైనంటే చెల్లె ఐదు ముళ్ళ పువ్వులు తెస్తానన్నావు.
అర్థమవుతారా? అర్థం కాదు.
బట్టమాసి బాట దూరం ఉన్నానంటే చెల్లె నువ్వు బాట దగ్గర పెడతానంటాను అన్నా. గప్పుడుగా పిల్లకు జాలిగుండె జల్లు వల్లది.
చెప్పు చెల్లె.
నా పాపకారి నోటితోడి పాడమాట నేనెట్ట చెప్పాలే ఓ అన్నవరాల రాజా, నేను మరుగున పెట్టి చెప్పుతా అంటే నీకు అర్థమైతలేదా అన్నయ్యా అని ఆడవిల్ల సెందురాలదేవి కుమిలి కుమిలి ఏడ్చుకుంటా అన్నా. నేను ఏ మాట చెప్పినా కానీ ఆ మాట నువ్వు సమాధానం చెప్పుతున్నావురా
ఎవరన్నా గొర్రెల కాడోళ్ళు, కట్టెలో కచ్చినోళ్ళు, పిడికల కచ్చినోళ్ళు నిన్నేమన్నా అన్నారా?
ఆ
గా నెత్తికి తెల్లతోలాడుకున్న పెద్దవాగిట్ల నిన్నేమన్నా అన్నదా?
బుజ్జి బుజ్జి
బుచ్చమేమన్నా అన్నదా?
అన్నయ్యా.
ఎవరన్నారు చెల్లె నిన్ను?
ఆ శ్రీముఖి ఏమన్నా అన్నదా?
శ్రీముఖి
శ్రీముఖి ఎదురపోతుంది.
గాలంటే నేను ఎందుకు ఎడతా అన్నా?
ఆ
ఇక పెద్ద మనిషికి ఈ మాట అన్నదా నీతో, ఈ మాట అన్నదా అని
స సమంత సమంత
ఆ ఆ.
నీతోడు చెప్పుకుంటా అన్నయ్య. ఈ పాపకారి నోటితోటి పాడు మాట నీకెట్లా చెప్పాలి నేను అని అక్కడిక్కడ చూస్తాడు. ఇద్దరు ముసలోళ్ళు కట్టెలకు పిడికలకు బయలుదేరి ఆ వనవాసం లోపల వెళ్ళి వస్తారు.
అయ్యయ్యో.
ఇద్దరి ముసలోళ్ళ కళ్ళ చూసింది నవ్వో. ఆ.